జస్ట్ కౌంటింగ్ జస్ట్ ఇప్పుడే ప్రారంభమైంది. ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి పులివెందుల ఒంటిమిట్టలో ఉప ఎన్నికలు జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగిన మొత్తం నిన్ననే అన్ని తరలించడం జరిగింది. ఏర్పాటు పూర్తయ్యాయి. జస్ట్ కౌంటింగ్ కూడా జస్ట్ ఇప్పుడే 8కి టైం ప్రకారం ప్రారంభమైంది. ఈ కౌంటింగ్ ఓట్ల లెక్కింపు ప్రకారం ఏర్పాట్లు అయినప్పుడు నాకు ముఖ్యంగా పులివెందుల ఉప ఎన్నికకు సంబంధించి 10 టేబుల్లో ఒక రౌండ్ ఉంటుంది. అలాగే ఒంటిమిట్ట ఉప ఎన్నికకు సంబంధించి 10 టేబుళ్ళు 3 రౌండ్లు ఉంటాయి. ఒక్కొక్క టేబుల్కి ఒక్కొక్క సూపర్వైజరు, ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు. అట్లే 30 మంది సూపర్వైజర్స్, 60 మంది కౌంటింగ్ అసిస్టెంట్లు ఉంటారు. ముగ్గురు స్టాటికల్ అధికారులు, ఇతర సిబ్బంది, మొత్తం 100 మందితో కౌంటింగ్ కేంద్రంలో ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. రిషి, ఇక ముఖ్యంగా ఈ ఎన్నికకి సంబంధించి తీసుకుంటే కన్నా వైసీపీ ఈరోజు వైసీపీ బహిష్కరించింది. ఈరోజు కౌంటింగ్ను కూడా బహిష్కరించింది. నిన్న రీపోలింగ్ పులివెందులో మనం చూసాము, రీపోలింగ్ను కూడా బహిష్కరించింది.
అంటే కాదు, కౌంటింగ్ బహిష్కరించడం అంటే
ఇదంతా ఇప్పుడు టీడీపీ నేతలు కూడా మనకు మాట్లాడేది ఉంది. ఇదంతా ఎత్తుల్లో భాగంగా కేవలం
శ్రీనివాస్, కౌంటింగ్ బహిష్కరించడం అంటే వాళ్ళు ఎవరు అక్కడికి రారా? అంటే టెక్నికల్గా వాళ్ళ ఏజెంట్లు ఎవరో ఉండాలి, వాళ్ళు ఎవరు రారా?
అంటే ఇప్పుడు టీడీపీ నేతలు మనం చెప్పిన ప్రకారం అయితే అంటే వాళ్ళు ఎవ్వరు ఈ వైపే కడపలో ఈ కౌంటింగ్ కేంద్రం వైపు ఎవ్వరు రాలేదండి రిషి గారు. మొత్తం మీద అందరూ నిన్న ఏదైతే నిన్న పులివెందుల్లో రీపోలింగ్ను బహిష్కరించారో సేమ్ అదే విధంగానే ఈరోజు కూడా కౌంటింగ్ బహిష్కరించడం అంటే దీన్ని బట్టి మనం మీరు అడిగిన ప్రశ్న మనం టీడీపీ నేతలను అడిగితే కేవలం ఓటమి భయంతో పులివెందుల ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా ఫస్ట్ టైం ఓటర్లు పులివెందుల ఓటర్లు స్వేచ్ఛగా తన ఓటు వినియోగించుకున్నారు కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో చేశారు కాబట్టి వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతితో 4 దశాబ్దాల తర్వాత ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు ఎన్నిక జరిగింది. సో ఈ ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఓట్లు వినియోగించుకున్నారు. అందుకే గెలుపు మాదే కాబట్టి వాళ్ళు ఈ రోజు కూడా బహిష్కరించినారని చెప్పి ఇప్పుడు టీడీపీ నేతలు మనకు చెప్పడం జరిగింది. ఇదే అనుకూలం, ఎందుకంటే మనం చెప్పకూడదు ఎవరిది గెలుపు ఓటమని, మాకు అనుకూలంగా ఉంది 100%.
అంతే కదా.
కేవలం మేము గెలుస్తామని చెప్పే ఓటమి భయంతోనే నిన్న ఈరోజు బహిష్కరించినారు అనేది కూడా వైసీపీ నేతల గురించి టీడీపీ నేతలు చెప్పడం జరిగింది. నిన్న ముఖ్యంగా తీసుకుంటే ఇది 40 ఏళ్లలో చరిత్ర అని చెప్పవచ్చు పులివెందుల్లో. ఎందుకంటే నిన్న మనం చూసాము ఎలక్షన్ ఎన్నిక రోజు ఎన్నో ఎత్తులు పై ఎత్తులు లాజిక్లు మ్యాజిక్లు చేశారు అనేది కూడా టీడీపీ నేతల మాటలు, వైసీపీ నేతలు. చివరికి ఏది కుదరలేదు. ఏది కుదరకపోవడంతో బహిష్కరణ అనే పేరుతో బహిష్కరించినట్లు ప్రకటించినారు. అట్లా ఇప్పుడు ఈ రోజు కూడా జగన్ రెడ్డి ఆదేశాల మేరకే ఈరోజు కౌంటింగ్ కేంద్రం వద్ద కూడా వెళ్ళొద్దు, ఇంకా వదిలేయండి అని చెప్పినట్లు మనకు సమాచారం ఉంది. కాబట్టి ఈ బహిష్కరించిన కౌంటింగ్ కేంద్రం కూడా రాకపోవడంతో కేవలం టీడీపీ శ్రేణులు మాత్రమే ఉన్నారు.
అంటే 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 ముందే చేతులు ఎత్తేసారా? ఎందుకంటే ఆ రోజే అవినాష్ రెడ్డి పోలింగ్ రోజు కొంత నిర్వేదంగా మాట్లాడాడు ఆయన.
తప్పకుండా టీడీపీ నేతలు చెప్పండి.
అవినాష్ రెడ్డి అంత హై డ్రామా, హై టెన్షన్, హడావిడి చేసినా ఏం వర్కౌట్ కాలేదు. సరే, ఆ తర్వాత నిందలు, నిందారోపణలు, నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో మాట్లాడారు, దాని గురించి మాట్లాడదామండి. అయితే ముందే చేతులు ఎత్తేసారా కౌంటింగ్ ఇక అక్కడెక్కడ కనిపించే ధైర్యం కూడా చేయలేక?
రిషి, 100% అది. ఎందుకంటే మనం నిన్న జరిగిన ఓటింగ్ సరళిని చూసి అవినాష్ మాటల్లో విన్నాము, యువతల టీడీపీ నేతలు మాట్లాడినాము. ఇదంతా ఆల్రెడీ వారు అనుకున్నట్టు, అంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కానీ ఇప్పటి జగన్ రెడ్డి హయాంలో కానీ జరిగిన అక్కడ జరిగేది రిగ్గింగ్ కావచ్చు, అనేక అసంఘ కార్యక్రమాలు కావచ్చు, యుద్ధం వాతావరణంలో జరిగేటి అక్కడ. సో ఈసారి ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు తన హక్కును స్వేచ్ఛగా ఓట్లు వినియోగించుకున్నారు. దీన్ని బట్టే వీళ్ళు డిసైడ్ అయినారని టీడీపీ నేతలు చెప్పడం, ఆల్రెడీ వీళ్ళ ఓటమి డిసైడ్ అయ్యే వీళ్ళు ఇంకా వీళ్ళు కాకనే ఇంకా బహిష్కరణ పేరుతో ముందే డిసైడ్ అయ్యారు. మీరు చెప్పినట్టు ముందే డిసైడ్ అయ్యారు. డిసైడ్ కావడంతో ఇప్పుడు రావడం కూడా వేస్ట్, కౌంటింగ్ కేంద్రం కూడా వెళ్ళడం అని చెప్పి జగన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కౌంటింగ్ కేంద్రాన్ని కూడా బహిష్కరించి ఇంకా కాదు కానీ కుదరని పని అని చెప్పి లాస్ట్లో చేతులు ఎత్తేసినట్టు మనకు తెలుస్తుంది ఋషి.
ఓకే శ్రీనివాస్, కాసేపట్లో మళ్ళీ తీసుకుంటా అప్డేట్స్ కౌంటింగ్ సంబంధించి. Thank you Srinivas. So ఇది నిన్న జగన్మోహన్